అజ్ఞాతవాసం ప్రశాంతంగా కొన్ని రోజుల్లో ముగుస్తుందన్న సమయంలో విరాటుని బామ్మర్ది కీచకుడు అంతఃపురంలో అక్కను చూడడానికి వచ్చి యాదృచ్ఛికంగా ద్రౌపదిని చూస్తాడు. కీచకుడు తన మనసులో, ఆహా, మానవులు ఎవరైనా ఇంతటి అందగత్తెను చూసుండ్రు, ఇంతటి అందగత్తె మన్మధుడి వద్ద ఉంటే ఆనాడు అతడు శివుణ్ణి కూడా జయించేవాడు. ఈ సుందరాంగి తల్లిదండ్రులు ఎవరో, అదృష్టవంతుడైన భర్త ఎవరు, ఈమె పేరేమిటో, ఈమెను పొందే మార్గమేమిటో, ఈ పనికి నాకు ఎవరు సహాయపడగలరని పరివిధాలా ఆలోచించాడు. మాసిన చీర ధరించిన ద్రౌపది అతని వికారపు చూపులకు అసహ్యించుకుంది. ఆమె మనసులో, ఇతడేమిటి ఇలా చూస్తున్నాడు, ఇప్పుడు నన్ను ఇతని నుండి రక్షించే దిక్కెవరో అని చూస్తుంది. కీచకుడు అదేం పట్టించుకోకుండా ఆమె చూపులను చూసి శృంగార చేష్టలని అపోహపడ్డాడు. కీచకుని మాటలు విన్న సుదేష్ణ, నేను అనుకున్నంత అయింది, ఈ సైరంధ్రిని చూసి కీచకుడు మోహావేశంలో పడ్డాడు. వీడికి ఏం కీడు మూడుతుందో, వద్దన్నా వినేవాడు కాదు. నేనేం చేసేది, నా శక్తి వంచన లేకుండా చెప్పి చూస్తాను అనుకుంది. సుదేష్ణ తమ్ముడి దగ్గరికి వెళ్ళి, తమ్ముడా కీచక, పరస్త్రీ సాంగత్యం వల్ల నీ ఆయుష్, ఐశ్వర్యం, కీర్తి హరింపబడతాయని నీకు తెలియదా? ధర్మాత్ములు దీన్ని హర్షించరు. భర్తకు తెలిస్తే ప్రాణం మీదకి వస్తుందని, ఇతరులు చూస్తే పరువు పోతుందని భయపడుతూ వ్యధతో ఉండే పరస్త్రీతో నువ్వేం సుఖపడతావు? ఆమె భర్తలు గంధర్వులు, వాళ్ళ చేతిలో నువ్వు మరణించవచ్చు. దానిని మర్చిపోరా తమ్ముడు. చెడు మార్గంలో చరించే వారికి వినాశనం తప్పదు. నీలాంటి బుద్ధిమంతులకు ఇది తగదు అని చెప్పింది సుదేష్ణ. అక్క చెప్పిన మాటలు కీచకుని చెవికెక్కలేదు. ఓ సుదేష్ణ, నా బాహుబలంతో గంధర్వాదులను సంహరించగలను, కనుక నాకు బుద్ధి చెప్పడం మాని నా కోరిక మార్గం సుగమం అయ్యేలా చెయ్యి అని చెప్పాడు. ఇక వీడు ఏం చెప్పినా వినడు. వీడికి ఆమెను జత చేస్తే సరి, ఆమె భర్తలైన గంధర్వుల చేతిలో చస్తాడు, లేకపోతే మన్మధుడి చేతిలో అయినా చస్తాడు. ఎలాగైనా వీడికి చావు తథ్యం అనుకున్నది సుదేష్ణ. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.